కేసీఆర్ స్కెచ్ చేయడం అయితే మొదలైందంట. ఇది జూబ్లీ హిల్స్. మనం మామూలుగా జరిగేది ఏంటంటే ప్రతిసారి కూడా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైనా చనిపోతే ఆ ప్లేస్లో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. సో అలా టికెట్ ఇస్తే ఒకటి మనం ఆ చనిపోయిన ఎమ్మెల్యేకి ఒక గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. సో అతని ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది కాబట్టి మిగతా పార్టీలు కూడా సొంతంగానే ఇనామస్గానే అసలు ఎవరు కూడా పోటీ చేయరు. కానీ ఇప్పుడున్న జూబ్లీ హిల్స్లో ఎందుకంటే వీళ్ళకు చాలా తక్కువ సంఖ్యలో వెంటిలేటర్ పైన ఉంది కాబట్టి గవర్నమెంట్, సో కంపల్సరీ ఈ సీట్ని మనమే సాధించుకోవాలని చాలా ఉత్సాహంతో ఉన్నారు కాంగ్రెస్ వ్యక్తులు, కాంగ్రెస్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా. అదే స్టైల్లో దానికన్నా దీ దాన్ని దీటి కొట్టే, అంటే ఒక చెతకు ఒక సినిమా డైలాగ్ ఉంటుంది, ఒక చెతక్ని ఒక ఒక టిప్పర్ లారీ వచ్చి గుద్దుతే ఎలా ఉంటుందో తెలుసా అన్నట్టు సీఎం రే మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కౌంటర్గా కేసీఆర్ గారు అయితే ప్లాన్ వేయడం జరుగుతుందట. మరి ఇప్పుడు ఆ ఫ్యామిలీకి ఇద్దామా, ఆ ఫ్యామిలీకి ఇచ్చి ఆ ఫ్యామిలీకి నిల గెలవగలుగుతుందా అనేది ఒక్కటి పెడితే, ఇప్పుడు ఈ కాంగ్రెస్లో విషయం ఏంది, దీంట్లో అయితే ఒక క్లారిటీ ఉంది. అంటే విష్ణువర్ధన్ కూడా, విష్ణువర్ధన్ మాజీ ఎమ్మెల్యే ఎవరు మన విష్ణు పీజీఆర్ పీజీఆర్ కొడుకు కూడా, జనార్దన్ గారి కొడుకు కూడా ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి, వాళ్ళ మిస్సెస్కి ఇవ్వాలి అని కూడా ఆయన మాజీ ఎమ్మెల్యే అక్కడ ఆయన కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అంటే టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో ఎంతో కొంత ఫిక్స్ అయింది ఆ క్యాండిడేట్ అని, అక్కడ వాళ్ళ ఎవరు వాళ్ళ వైఫే క్యాండిడేట్ అని ఫిక్స్ అయింది. కానీ బి ఈ కాంగ్రెస్లో వచ్చేకల్లా ఏందనేది క్వశ్చన్ మార్కు. అక్కడ అజారుద్దీన్ నాదే క్యాండిడేట్, నేను నేనే ఈ క్యాండిడేట్ ఈ ఈ ఎవరైతే మాగంటి గోపీనాథ్ది సీట్ ఖాళీ అయిందో దానికి నేనే పోటీ చేస్తాను అన్నట్టు అజారుద్దీన్ అనడము, లేదంటే అక్కడ ఏది బోరబండ మాజీ బోరబండ కార్పొరేటర్ ఫసరుద్దీన్ ఆయన నేనే క్యాండిడేట్గా నిలబడతాను అనడం, అంటే చాలామంది కూడా, అంటే ఆయన అనలేదు వాళ్ళ అనుచరులు అన్నారు, అంటే ఆయన మా సారే నిలబడతాడేమో అన్నట్టు. సో అట్లా కాంగ్రెస్లో ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలామంది ఉన్నారు. నేను అక్కడ ఇప్పుడు విజయారెడ్డి ఉంది, విజయారెడ్డి కూడా నేను పోటీ చేస్తానని ఆమె అనుకోవడము, వాళ్ళ అనుచరులు చెప్పడము. సో అట్లా చాలామంది సీట్కి అయితే పోటీ అయితే పడుతున్నారు. అంటే బేసిక్గా పది చ పది పార్టీ పది పార్టీల నుంచి పోటీ పది మంది పోటీ పడడం వేరు, ఒక పార్టీ నుంచి పది మంది పోటీ పడడం అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. ఇది పెద్ద క్వశ్చన్ మార్కు. రేవంత్ రెడ్డి గారు ఈ గడ్డు కాలం నుంచి ఎలా బయటపడతాడో తెలియదు, కానీ మరో మూడు నెలలు ఆరు నెలల్లో ఎలక్షన్ అయితే కన్ఫర్మ్ అనౌన్స్మెంట్ చేస్తారు ఈసీ వాళ్ళు. మరి ఇప్పుడు దీన్ని ఎలా తట్టుకోవాలి? ఇప్పుడు అజారుద్దీన్కి ఇవ్వాలా, లేదు అంటే వీళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి ఇవ్వాలా అనేది క్వశ్చన్ మార్క్. టీఆర్ఎస్లో ఆ ప్రాబ్లం లేదు. బీజేపీ కూడా మరి ఇప్పుడు రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు. మరి నేను కూడా గతంలో అక్కడెక్కడ అక్కడ నేను పోటీ చేయడం జరిగింది ఆ ఏరియాలో, అంటే హైదరాబాద్లో పోటీ చేయడం జరిగింది కాబట్టి నేను జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తానని అని కూడా తను కూడా అనుకుంటున్నారు అనేసి ఒక వెనికిడి. మరి అది కన్ఫర్మ్ కాలేదు. మరి బీజేపీ నుంచి ఎవరు ఉంటారు ఏంటంటే లాస్ట్ టైం కూడా ఒక వ్యక్తి అక్కడ నుంచి పోటీ చేసి గట్టిగా పోటీ ఇచ్చారని చెప్తున్నారు. మరి ఆ క్యాండిడేట్కి ఇస్తారా? బీజేపీది పెద్ద విషయం, అంటే వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేదు, టీఆర్ఎస్ కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎటు తిరిగినా కాంగ్రెస్కే ప్రాబ్లం అయితే ఉంది. ఎవరు క్యాండిడేట్ ఎవరు ఉంటారు, ఎవరికి ఎవరిని చూసి వీళ్ళు గెలిపిస్తారు, ఎవరికి ఓటేయాలనేది కూడా క్వశ్చన్ మార్క్. అంటే ఈ పలానా వ్యక్తిని పెడితే ఈ వ్యక్తి వల్ల మనకు మన నియోజకవర్గం ఏదైనా లాభం ఉంటుందా లేదా అనేది కూడా వాళ్ళు కూడా ఒక క్లారిటీ తీసుకోవాలి. మీరు సడన్గా ఒక నెల రోజుల ముందు పది రోజుల ముందు తీసుకొచ్చి ఈయననే క్యాండిడేట్ అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సో అందుకని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కాంగ్రెస్ అయితే ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకోటి అది కాకుండా వాళ్ళ పార్టీలో వాళ్ళు బాంబులు పేలుస్తూ ఉన్నారు. ఒకసారి చంద్రబాబు కోవట్లు అంటారు, ఒకసారి ఆంధ్ర నాయకులు అంటారు, లేదంటే బినామీలు అంటారు. సో ఇవి ఫస్ట్ ఇంటిని చక్కదిద్దుకోవడానికి మన రేవంత్ రెడ్డి గారికి అయితే టైం పడుతుంది. గతంలోనే అన్నాడు, నేను వచ్చి సీట్ ఎలా ఉంది, చీర ఎలా ఉంది అని చూసుకునే కల్లా ఒకసారి బావ, ఒకసారి ఒకసారి బొమ్మర్ది నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. సో నాకేం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు నా పార్టీలో నేను చూసుకోవాలా, లేదంటే రాష్ట్రాన్ని చూడాలా, లేదు అంటే నా సీట్ని చూసుకోవాలా, నా సీట్ని కాపాడుకోవాలా అనే టెన్షన్లో ఉన్నా అని మన రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏదైనా సరే సన్న బియ్యం ఇస్తున్నారు, చాలా హ్యాపీ. రైతు బంధు కూడా వేయడం జరిగింది, వెరీ హ్యాపీ. కొన్ని ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడో ఆరు గ్యారంటీలు, సో నాలుగు వందల ఇరవై గ్యారంటీలు, అవి కూడా హామీలు, అవన్నీ కూడా నెరవేరిస్తే ఇంకా చాలా బా బాగుంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఆ నాలుగు వేలు అయితే ఎట్లాగో వస్తుందో అనుకుంటాం మేబీ, నాకు తెలిసి. పింఛన్ అయితే గదే పాత పింఛన్ వస్తుంది. రైతు బంధువు కూడా గతంలో పన్నెండు వేలు అంటే నేను పదిహేను వేలు సమ్ మీద ఇస్తా అన్నాడు, గదే పన్నెండు వేలు ఇస్తున్నాను రైతులు అంటున్నారు. సో అందరికీ పడితే హ్యాపీ. అంటే చాలా మటుకు పడ్డాయి ఈసారి, తొందరగా పడ్డాయి, చాలామందికి పడ్డాయి, సగానికి పైగా. విడతల వారిగా మిగతా వాళ్ళకు కూడా అందరికి పడతాయని నేను అనుకుంటున్నాను, వేస్తారు కూడా. సో ఎందుకంటే రాజీవ్ వికా యువ వికాస్ టోటల్ కలాప్ కులాప్స్ చేసి ఆపేశారు కాబట్టి ఆ బడ్జెట్ అంతా ఇటు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో మొత్తానికైతే జూబ్లీ హిల్స్ సీట్లో ఎవరు ఉంటారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ హాట్ టాపిక్, కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి, టీఆర్ఎస్ నుంచి. చూద్దాం కేసీఆర్ దెబ్బకు మరి రేవంత్ రెడ్డి అబ్బా అంటాడా, లేదు అంటే ఇంకేదన్నా, లేదు అంటే రేవంత్ వేసిన స్కెచ్కి టీఆర్ఎస్ బలవుతారా అనేది చూద్దాం.